జై శ్రీరామ్. నమో నారాయణ. సత్యము, వినమ్రత అనేది మన యొక్క ఆచరణ. ఈ ఆచరణ లేకపోతే సంస్కారం లేనట్లే. సంస్కారం అంటే అర్థమేమి? పెద్దవారి పట్ల, గౌరవమైన వారి పట్ల, దైవం పట్ల వినయము, విధేయత, శ్రద్ధ, భక్తి ఇవన్నీ ఉండాలి. ఈ సంస్కారంలో ఒక భాగాలే. కనుక వినయశీలుడు పైకి లేచి అడిగిన ప్రశ్న ఏమంటే, పాపి చిరాయువు. పాపి చిరాయువు అంటే అర్థమేంటి గురుగారు? నాకు అర్థమైంది ఏమంటే పాపాలు చేసేవాడు దీర్ఘకాలం బ్రతుకుతాడు అని. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, చూడాయన, మనం భగవంతుడి గురించి తలుచుకోవాలి కానీ పాపాత్మల గురించి మనం ఎందుకు చర్చించాలి? పాపపుణ్యాలు పరిరక్షించేవాడు పరమాత్మ ఒక్కడే. ఆ అధికారం ఆయనకు మాత్రమే ఉంది. ఇంకెవ్వరు కూడా దాని గురించి ఆలోచించకూడదు. పాపి చిరాయువు అంటే త్వరగా పోడుని, పాపకర్మలు చేసేవాడు ఇది అంత సులభంగా వదిలిపెట్టదు. దానిని కర్మ సిద్ధాంతం అంటాము. కర్మ మంచి కర్మ అయితే వారిని ఎప్పుడు వదిలిపెట్టకుండా అంటి పెట్టుకునే ఉంటుంది, వారిని పరిరక్షిస్తూనే ఉంటుంది. అదే పాపపు కర్మలు, చెడు కర్మలు, దుష్కర్మలు, ప్రలోభాలు ఇవన్నిటినీ మనసు నిండా నింపుకొని పాపాలు చేస్తూ పోతూ ఉంటే వాళ్ళని భగవంతుడు కొంతవరకు సహనంతో ఉండాలి. అయితే అందరూ సహనంతో ఉంటే కానీ ఈ పాపాత్ములకి ఎటువంటి శిక్ష పడుతుందనేది మనకు తెలియదు, అప్పుడు గ్రహిస్తారు. దానికి సమయం పట్టవచ్చు. ఎందుకంటే ఇదివరకు మనం ఒకసారి చెప్పుకున్నాం, చెట్లు పూలు పూస్తాయి, పూలు పూసినన్ని కూడా కాయలు కాయవు, కొన్ని పోతు రాలిపోతూ ఉంటాయి, పోతూనే రాలిపోతూ ఉంటాయి. దీనికి కొంతమంది యువజ్ఞానం బోధిస్తారు, ఇంకొంతమంది అజ్ఞానం బోధిస్తారు, ఇంకొంతమంది మనుషుల్ని వాడుకుంటూ బానిసల్లాగా చేసుకొని బతుకుతారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం ఇవ్వకుండా, మనిషికి స్వేచ్ఛ స్వాతంత్రం ఎవరిచ్చారు? భగవంతుడు ఇచ్చారు. మరి మానవులు మానవులను లొంగ తీసుకొని వారిని పీడించడం అనేది వారి స్వేచ్ఛకు అంతరాయం కలగజేయడం అంటే అది పాపం, అది ఒక పాప కర్మ, అది భయంకరమైన పాప కర్మ. వాళ్ళ స్వప్రయోజనాల కోసం రెచ్చగొట్టి మానవుల్ని, ఇతర మానవుల్ని, యువకుల్ని, యువతల్ని వాడుకోవడం అనేది కూడా, ఇది కూడా పాపమే. వీలైతే నువ్వు పోరాడు అధర్మం అని తెలిస్తే, అంతేకాని పరిసరాల్లో ఉండేవాళ్ళని ఎందుకు రెచ్చగొడతావు? అయితే పరిపాలన మనకు బ్రిటిష్ వారు ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడు అనేక హింసలు చేయడం ప్రారంభించారు.
దోచుకుంటూ అనేక హింసలు చేస్తూ ఉంటే గాంధీ మహాత్ముడు ఒక్కడే, అనేక మంది పోరాడారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. అల్లూరి సీతారామరాజు అయితే, భగత్ సింగ్, ఇంకా చెప్పుకోవడానికి వీరపాండ్య కట్టబొమ్మని అనేక మంది ఉన్నారు దేశభక్తులు. వాళ్ళు వీరత్యాగం చేశారు, వాళ్ళది వేరు. కానీ గాంధీ మహాత్ముడు ఆయన ఎన్నుకున్నటువంటి దారి అసలు మన జ్ఞాన సంపద ఏం చెప్తుందో దాన్ని ఎన్నుకున్నాడు ఆయన. సత్యం, అహింస, తర్వాత సత్యాగ్రహం. సత్యాన్ని చెప్పండి ముందు మీరు. మన వాళ్ళు అసత్యం చెప్పడం వల్ల బలహీనులైపోతున్నారు. సత్యం చెప్తే ఏమొస్తుందయ్యా మాకు? సత్యమే చెప్పి చూడు, కొద్ది నెలల రోజులకి కొద్ది నెలలకే నీకు ఒక వాక్శుద్ధి అనేది ఏర్పడుతుంది. అది భగవంతుడి శాసనం. ఎవరైతే తమ నోటి నుండి సత్యం మాట బయటకు వస్తూ ఉంటుందో సత్యాన్ని త్రికరణ శుద్ధిగా వారికి వాక్శక్తి వస్తుంది. అంటే వాగ్దేవత అయినటువంటి సరస్వతి వాళ్ళ నాలుక మీద కూర్చుంటుంది. ఆమె నువ్వు సుఖిస్తావు అంటే వాళ్ళు ఖచ్చితంగా సుఖం పొందే తీరుతారు. ఏదైనా వాళ్ళకి అపకారం చేశారనుకుంటే వాళ్ళు ఏం చెప్పరు. ఎందుకంటే సద్గుణ సాంప్రదాయం కలిగిన వాళ్ళు ఎవరిని దూషించరు, ద్వేషించరు, శపించరు. కాకపోతే లోపల బాధపడతారు. ఆ బాధ కూడా ఒక శాపంగా మారుతుంది వారిని బాధించిన వారి పట్ల. కనుక సత్పురుషులు ఎప్పుడు కూడా వాక్శుద్ధి వచ్చిన వాళ్ళు చెడుగా నువ్వు బతుకుతావు అనరు. కొంతమంది ఆవేశం ఎక్కువైపోయిన వాళ్ళు శపిస్తారు, నువ్వు నాశనం అయిపోతావు పో, నువ్వు ఈ విధంగా అయిపోతావు, నీకు పాపం చుట్టుకుంటుంది. అది వాళ్ళు సత్యాత్మలైతే అది ఫలిస్తుంది, ఖచ్చితంగా ఫలిస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి విశ్వాసాల మీద ఆధారపడి ఉంటుంది. మన భావ చైతన్యం మీద ఆధారపడి ఉంటుంది. మన భావాలు మనల్ని చైతన్యవంతం చేసి ఎటువైపు మార్చాలి? మంచి వైపే మార్చాలి. మంచి వైపే మనం చూడాలి, మంచి మాటలే వినాలి. అంతేగాని ఈ పాపాత్ములు వాళ్ళు వీళ్ళని మన వాళ్ళు ఏదో సామెతలు సృష్టించుకున్నారు, పాపి చిరాయు అనేది. అది కొంతవరకు వాస్తవం కావచ్చు, కొంతవరకు వాస్తవం కాకపోవచ్చు. అయితే పాపాత్ములు అనే వాళ్ళని మనం పట్టించుకున్నామంటే ఆ కర్మలు కూడా మనలో ప్రవేశిస్తూ ఉంటాయి. అది వాని గురించి ఆలోచించామంటే మనలో ఉన్న జ్ఞానం కాస్త వెళ్ళిపోతుందని మనం అనుకోవాలి. కనుక తప్పు చేసేవారి గురించి, పాపాలు చేసేవారి గురించి మనం ఆలోచించకూడదు. చెయ్యొద్దని చెప్పడం మాత్రమే మన ధర్మం. దైవం ఏం చెప్తుంది? నువ్వు మంచిగా ఉండు అని చెప్తుంది. నువ్వు చెడిపోని ఏ దైవం చెప్పదు, ఏ గురువు చెప్పడు, ఏ తల్లిదండ్రి చెప్పరు, భగవంతుడు కూడా చెప్పడు. కానీ ఎవరి వలన ఎవరి మాయలోనో ఎవరి భ్రమలోనో పడిపోయి వారు తప్పులు చేసుకుంటూ పోతుంటారు. అన్నమాచార్యులు లాంటి కవి గాయక వైతాళికుడు ఏం చెప్పారంటే గొప్పగా చెప్పారు. ఆయన ఏం చెప్పారు? ఒక మాట ఆయన ఏం చెప్తారంటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని చెప్పడం కాకుండా మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా. నీలో బ్రహ్మ ఉన్నప్పుడు నువ్వు నేను బ్రహ్మశక్తిని కాదు అనుకుని నేను నీచమైన వాడిని, పాపిష్టి వాడిని, దుర్మార్గుడు అనుకుంటే ఎట్లా? నీలో ఉన్న బ్రహ్మను గుర్తించు, బ్రహ్మజ్ఞానం వస్తుంది. కనుకని మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేలా అని వెంకటేశ్వర స్వామి ఆయన కీర్తనలు 30,000 పైగా రాశారని మనం వింటున్నాం, రోజు పాడుకుంటున్నాం, ఆనందిస్తున్నాం, పరవశిస్తున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ లీలలన్నీ కూడా ఆయన రాశారు. భక్తి, శృంగార, వైరాగ్య, జ్ఞాన అనేకమైనటువంటి విధానాల్లో ఆయన పద కవితలు రాశారు. కనుక మనుషులై పుట్టి ఏం తెలుసుకోవాలి మనం? మనుషులై పుట్టి మనుషుల్ని సేవించకండి, మనుషుల్ని ఆరాధించకండి. మన ఉద్యోగరీత్యా మన ధర్మం, మనం ఏదైనా పని చేస్తున్నాము, సేవకులుగా ఉన్నామంటే సేవకులు వాళ్ళ యజమానులుగానే గుర్తించాలి. కానీ వారిని దయ్యం అనుకొని వారు చెప్పిన పనులను చెడు పనులను చేయడం అనేది మంచి పద్ధతి కాదు. కనుకనే ఆయన ఏం చెప్తున్నారు? మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖం అందనేలా. ఎంత అద్భుతమైన సూత్రమో గమనించండి. అందులో అన్నమాచార్యులు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అంశమున వచ్చినటువంటి శక్తిగా చెప్పుకుంటాం. ఆయన హరిఖడ్గం అంటే పాపాలను ఖండించే ఖడ్గం అది. ఆయన శ్రీ మహావిష్ణువు దగ్గర ఉన్నటువంటి ఆ ఖడ్గము ఆమె లక్కమాంబ గర్భంలో జనించి మన అన్నమాచార్యులుగా వెంకటేశ్వర స్వామి జీవితం అంతా అంకితం చేశాడు. ఎలా చేశాడు? అద్భుతమైన గాన మాధుర్య సంగీతంతో ఆయన పాడుతుంటే ఆయన హాయిగా నిద్రపోతున్నాడు అని మనం వింటున్నాం అనేక కీర్తనలు. అంత గొప్ప జ్ఞాని చెప్పిన మాట కూడా మనం వినకపోతే, ఆ ఆప్తవాక్యాన్ని మనం అనుసరించకపోతే మనంత మూర్ఖులు, మనంత అజ్ఞానులు ఎవరు లేరని అనుకోవాలి అందరం. ఎందుకంటే మనిషి మనిషిని ఆరాధించకూడదు, దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. నీవు సేవకుడుగా ఉన్న ఒకరి కింద సేవ చెయ్యి, వాళ్ళు చేయాల్సిన సేవ మాత్రమే చెయ్యి, కానీ వాళ్ళకి బానిసగా మారిపోవద్దు. నీ జ్ఞానం నీకుంది, నీ ధర్మం నీకుంది, నీ కర్తవ్యం నీకుంది, నీ భవిష్యత్తు నీకు తెలుసు. ఆ భవిష్యత్తుని మంచిగా ఉంచుకోవాలంటే భగవంతుడిని మాత్రమే ధ్యానం చెయ్యి, ఆయనే సర్వస్వం నమ్ము. ఇలాంటి నిన్ను వాడుకునేటటువంటి మనుషులంతా కూడా వాళ్ళ వాళ్ళ కర్మలు అనుభవిస్తారు అని ఈ విధంగా మనం కావున వినేసేలా మనం పాపాలు చేసేవారి పాపాలు మనం లెక్క పెట్టకూడదు. అది మనం లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే మళ్ళీ జ్ఞానం పోతుంది. దీని గురించి కథ ఒకటి తర్వాత చెప్తాను, కాసంత విశ్రాంతి తీసుకొని. ఓం నమో నారాయణాయ అని రచనేశ్వరు ఆ రోజు చర్చ చాలించారు.